నమస్తే, welcome to Telugu Popular T V. C M Jagan నూతిలో దూకమన్నా దూకుతామని Rajahmundry Rural టికెట్ కేటాయించిన తరువాత మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్న మాటలివి. నిజానికి రాజకీయంగా ఆయనను గొయ్యిలోనే దూకమని జగన్ ఆదేశించారు. ఆ విషయం ఆయనకు తెలుసేమో కానీ ఈ వ్యాఖ్యలు చేశారు. ఉభయ గోదావరి జిల్లాల్లో తెలుగుదేశం పార్టీకి పెట్టని కోటలాంటి నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. అలాంటి వాటిలో Rajahmundry కూడా ఒకటి. Rajahmundry సిటీ, రూరల్ రెండు నియోజకవర్గాల్లోనూ tdp దే హవా ఉంటుంది. ఎప్పుడో ఒకసారి tdp కి వ్యతిరేకమైన గాలి వీయడమో, ఓట్లు చీలిపోయే పరిణామాలు వస్తే తప్ప Rajahmundry లో tdp ఓడిపోదు. Rajahmundry ని సిటీ, రూరల్ రెండు నియోజకవర్గాలుగా మార్చిన తరువాత కూడా tdp పట్టు కొనసాగుతోంది. రూరల్ నియోజకవర్గం ఏర్పాటు చేసిన తరువాత మూడు సార్లు ఎన్నికలు జరిగితే మూడు సార్లు tdp గెలిచింది. రెండు సార్లు సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి గెలిచారు. రూరల్ నియోజకవర్గంలో tdp పట్టు గట్టిగానే ఉంది. రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో కార్పొరేషన్ పరిధిలోని కొన్ని డివిజన్లతో Rajahmundry Rural నియోజకవర్గం ఏర్పాటైంది. ఈ అసెంబ్లీ స్థానంలో బీసీ ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. కమ్మ, కాపు సామాజిక వర్గాలది ప్రధాన పాత్రే. దాదాపుగా రెండున్నర లక్షల మంది ఓటర్లు ఉన్నారు. కడియం మండలంలో janasena పార్టీ బలంగా ఉంది. అలాగే సిటీలోనూ ఆ పార్టీకి ఓటు బ్యాంక్ ఉంది. వరుసగా రెండుసార్లు విజయం సాధించిన గోరంట్ల హ్యాట్రిక్ సాధించాలన్న పట్టుదలతో ఉన్నారు. పోటీ చేయాలని ఉత్సాహంగా ఉన్న టికెట్ కేటాయింపు సమస్యగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. సిట్టింగ్లకు టికెట్ ఇవ్వాలని tdp భావిస్తున్న పొత్తు కుదిరితే ఈ స్థానాన్ని janasena కు కేటాయించే అవకాశం కనిపిస్తోంది. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి janasena తరపున పోటీ చేసిన కందుల దుర్గేష్ నలభై రెండు వేలకు పైగా ఓట్లు సాధించారు. జిల్లా రాజకీయాల్లోనూ దుర్గేష్ ది కీలక పాత్ర కావడంతో ఈ స్థానం కోసం janasena పట్టుపట్టే అవకాశాలున్నాయి. అందుకే గోరంట్ల బుచ్చయ్య పోటీ చేస్తారా లేదా అన్న దానిపై క్లారిటీ లేదు. ఇతర నియోజకవర్గాల్లో బలమైన అభ్యర్థులున్నారు కాబట్టి సర్దుబాటు చేయటం కూడా కష్టమే. గోరంట్ల బుచ్చయ్యకు టికెట్ ఉందా లేదా అన్న సంగతి పక్కన పెడితే tdp janasena ఉమ్మడి అభ్యర్థి నిలబడితే మెజారిటీ ఎంత వస్తుంది లెక్కలే ఎక్కువ మంది వేస్తున్నారు. tdp సాంప్రదాయక ఓటింగ్, janasena ఓటింగ్ కలిపితే ycp అభ్యర్థి తట్టుకోవడం కష్టమన్న అంచనాలు ఉన్నాయి.